ఓం జ్యోతిష్మతీం త్వా సాధయామి, జ్యోతిష్కృతం త్వా సాధయామి, జ్యోతిర్విదం త్వా సాధయామి, భాస్వతీం త్వా సాధయామి, జ్వలంతీం త్వా సాధయామి, మల్మలా భవంతీం దయామి, దీప్యమానాన్ త్వా సాధయామి, రోచమానాన్ త్వా సాధయామ్యజస్రాన్ త్వా సాధయామి, బృహజ్యోతిషం త్వా సాధయామి, బోధయంతీం త్వా సాధయామి, త్వా సాధయామి.
జ్యోతిష్మతీన్ సాధయామి, జ్యోతిష్కృతం జ్యోతిర్విదం సాధయామి, భాస్వతీన్ సాధయామి, సాధయామి, మల్మలా భవంతీన్ త్వా సాధయామి, సాధయామ్యజస్రాన్ బృహజ్యోతిషం సాధయామి, బోధయంతీన్ సాధయామి, జాగ్రతీన్
ఉద్దీప్యస్వ జాతవేదో భద్రన్నిరుతిం మమ పశోగశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దిశ.
భద్రం మమ పశోగశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దిశ.
జయ హో మాతా శ్రీ అనసూయ రాజరాజేశ్వరి శ్రీ పరాత్పరి. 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 చాలా చాలా సంతోషం. అమ్మవారి యొక్క జిల్లెలమూడి మహాపుణ్యక్షేత్రంలో భరద్వాజ మాస్టర్ గారు అమ్మ సన్నిధిలో గడిపినటువంటి కాలం చాలా విలువైనటువంటి సమయం. అటువంటి క్షేత్రంలో మాస్టర్ గారి యొక్క కార్యక్రమాన్ని జరుపుకోవటానికి సంకల్పం చేసినటువంటి పెద్దలందరికీ కూడా అమ్మవారి శుభాశీస్సులు అందాలని కోరుకుంటూ, అమ్మ చాలా చక్కగా ఒకే మాట చెప్పారు. అద్వైతం అంటే ఏంటమ్మా అని అడిగారు అమ్మని. చాలా పెద్ద సబ్జెక్ట్ కదా. సింపుల్గా అమ్మ చెప్పిన మాట, కూతుర్ని కోడల్ని సమానంగా చూసుకోవటమే అద్వైతం అంది. కాబట్టి మనందరం కూడా ఆ అమ్మ సూచనని ఫాలో అప్ చేసుకుంటే అనాథాశ్రమాలు ఎక్కువగా పెరగకుండా ఉంటాయని భావన చేస్తూ, ఎవరైతే కూతుర్ని కోడల్ని సమానంగా చూస్తారో అదే అద్వైతం నాన్న అని చెప్పింది. అటువంటి క్షేత్రంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరుపుకోవటం మా విశ్వజననీ పరిషత్ ట్రస్టుల తరపున వారికి శుభాభినందనలు తెలుపుతూ జై హో మాత. ఇప్పుడు
మన క్షేత్రంలో అనసూయమాత రా సాక్షాత్తు మాస్టర్ గారు అన్నమాట అది, సాక్షాత్తు రాజరాజేశ్వరి అవతారం అమ్మ అని చెప్పారు. అటువంటి జిల్లెలమూడి అమ్మకి ఈయన ద్వితీయపుత్రులు కదా సార్, కుమారులు కుమారులు ఒక్కసారి అరవాన్నయ్య గారిని మనందరినీ ఆశీర్వదిస్తూ రెండు మాటలు మాట కొట్టండి చప్పట్లు. ఉంది కదా,
అది కూడా
ఇదేనా
అమ్మ పాదపద్మలకు నమస్కరిస్తూ పూజ్యులు భరద్వాజ మంగతాయారు దంపతులకు నమస్కరిస్తూ, మీరందరూ ఈ క్షేత్రాన్ని భరద్వాజ గారి స్పృహతో నింపటానికి వచ్చి ఎన్నో కష్టసుఖాలకు వ్యయ ప్రయాసాలకు ఓర్చి ఈ క్షేత్రాన్ని ఎంచుకొని ఇక్కడ వచ్చినందుకు ఈ నిర్వాహకులందరికీ నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మాకు కూడా భరద్వాజ గారితో ఎనలేని సంబంధం ఉంది, ఆత్మీయ అనుబంధం ఉంది, ఆధ్యాత్మిక అనుబంధం ఉంది. అమ్మ దగ్గర ఒక సొంత పిల్లల్లాగా మెలిగిన వాళ్ళం. ఆ అనుబంధం ఉంది, ఆ జ్ఞాపకాలు ఉన్నాయి. అవన్నీ ఒకసారి నెమరేసుకోవటానికి, ఆ రోజుల్లోకి తొంగి చూసుకోవటానికి అవకాశం కల్పించిన మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ క్షేత్రంలో ఉన్న వసతులు చాలా తక్కువ. అనేక మంది, వేలాది మంది, లక్షలాది మంది తిరిగినా కూడా ఇప్పుడున్న పరిస్థితుల్లో కావాల్సిన వసతులు ఉన్నాయో లేవో తెలియదు. కానీ మీరంతా సర్దుబాటు చేసుకుంటూ ఈ పరిస్థితులకి మీరు అడ్జస్ట్ అవుతూ రెండు రోజుల నుంచి మీరు ఎన్నో కష్టపడి అతి సుందరంగా దీన్ని నిర్మించి ఆయన నడయాడిన ప్రదేశం, అమ్మతో ఆయన కలిసి తిరిగిన ప్రదేశం ఇంత పవిత్రంగా మాకు ఆ గుర్తులు చేస్తూ ఆ రోజుల్ని మా ప్రదేశానికి వచ్చి ఇంత చక్కగా నిర్వహిస్తున్నందుకు మీరు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ రెండు మూడు రోజులు ఆధ్యాత్మిక శోభతో మీ అందరి ఆదరాభిమానాలతో మీ అందరి ఆ సహకారంతో ఇది అద్భుతంగా జరగాలని అమ్మను ఆ దంపతులను ప్రార్థిస్తూ నేను సెలవు తీసుకుంటాను.
ఈరోజు మందిర నిర్వాహకులు మాట్లాడతారు.
రవణయ్య గారికి మన అందరి తరపున ధన్యవాదాలు తెలుపుకుంటే ఒకసారి చప్పట్లు. మళ్ళీ మనం ఎంత గట్టిగా చప్పట్లు కొడితే వాళ్ళకి మనం అంత కృతజ్ఞత చూపించినట్లు. మళ్ళీ తర్వాత మన వసుంధర అక్కయ్య గారు ఇందాక చెప్పుకున్న ఒక్క రెండు మాటలు మాట్లాడతారు. మీరు ఏం చెప్పదలుచుకుంటే అది
జయహో మాత. అమ్మ పాదపద్మములకు, నాన్నగారి పాదపద్మములకు, హైమకి అందరికీ నా నమస్సులు.
దగ్గర పెట్టు.
వదిలేస్తున్నారు.
భరద్వాజ్ గారు, భరద్వాజ్ గారి భార్య మంగ ఇద్దరూ కూడా మాతో సహవాసం చేసి మాతో పాటు సుప్రభాతం, సంధ్యావందనం, ఇక్కడ అనేక సేవలు అమ్మతో పాటు అమ్మకి అనేక సేవలు చేశారు. వాళ్ళిద్దరి వాళ్ళిద్దరూ కూడా ఎంతో అభిమానంగా ఉండేవాళ్ళు. నాకు మాట్లాడటం చేత కాదన్నా వీళ్ళు ఊరుకోవటం లేదు. ఇక్కడ ఈ రూపంలో, భరద్వాజ్ గారి రూపంలో మీ అందరూ ఇక్కడికి రావటం, ఈ క్షేత్రాన్ని దర్శించటం అందరికీ సంతోషంగా ఉంది. మీ అందరికీ అమ్మ ఆశీస్సులు ఉంటాయని అమ్మను కోరుకుంటున్నాను.
వారికి శ్రీనివాస్ గారి దంపతులు ఇద్దరు కూడా అమ్మకి దక్షిణ.
ఏం పర్వాలేదు, ఏం లేదు, అమ్మ రూపంలోనే. అమ్మది అమ్మకే వేస్తాం, అమ్మకే వేస్తాం, అమ్మకే ఎదురుగా హుండీ లేదు, అమ్మ హుండీలు వేసేస్తాం, అమ్మ హుండీలు వేస్తాం.